Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా ముప్పై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. మధు జలసి ఫీల్ అయ్యేసరికి విరాట్ చిరునవ్వు నవ్వాడు. నాకు ప్రజ్ఞాని ముద్దు పెట్టుకోవాలని లేదు, నిన్నే ముద్దు పెట్టుకోవాలనుంది. నువ్వేమో మగాడి వేషంలో ఉన్నావు. నిన్నిక్కడ ముద్దు పెట్టుకుంటే జనాలు నన్ను తేడాగా చూస్తారేమో అని ఆలోచిస్తున్నాను అన్నాడు చుట్టుపక్కల చూస్తూ. విరాట్ మాటలకి మధుకి నవ్వాగలేదు, గట్టిగా నవ్వేసింది. మధు నవ్వడం చూసి విరాట్ కూడా నవ్వేశాడు. ఇంటికి వెళ్దాం పదా అన్నాడు సీరియస్గా. ఇక వెళ్ళక తప్పలేదు మధుకి. సరేనని విరాట్ కారులో కూర్చుంది. కారు విరాట్ మ్యాన్షన్కి చేరుకుంది. వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికి రా మధు, కలిసి టిఫిన్ చేద్దాం అన్నాడు విరాట్. సరేనని తలూపి తన బెడ్రూమ్లోకి వెళ్ళింది మధు. విరాట్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాడు. డైనింగ్ టేబుల్ దగ్గర చైర్స్ లాక్కుని పేపర్ చదువుతూ మధు కోసం వెయిట్ చేయసాగాడు. బట్ మధు ఎంతకీ కిందికి రాలేదు. కాసేపు వెయిట్ చేసి మధు రూమ్లోకి వెళ్ళాడు. మధు గాఢ నిద్రలో ఉంది. నిద్రపోతున్న మధుని చూసేసరికి విరాట్ పెదవులు విచ్చుకున్నాయి. దాదాపు నాలుగు గంటల తర్వాత మధుకి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి తను విరాట్ కౌగిల్లో ఉంది. విరాట్ గాఢ నిద్రలో ఉన్నాడు. ఒక్కసారిగా షాక్ తింది మధు. తను సడన్గా లేవడం వల్ల లేక కిటికీలు కర్టన్లు అన్నీ క్లోజ్ చేసి ఉండడం వల్ల తెలియదు కానీ ఆ డార్క్నెస్ చూసి మధు రాత్రి అనుకుంది. పక్కనే విరాట్ని చూసేసరికి నిద్రలో నడుచుకుంటూ వచ్చాడని అనుకుంది. విరాట్ విరాట్ అని తట్టి లేపింది. విరాట్కి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. మీరు నిద్రలో నడుచుకుంటూ నా రూంలోకి వచ్చేశారు అని చెప్పింది కంగారుగా. ఒక్కసారిగా నవ్వేశాడు విరాట్. మధు ముక్కు పట్టుకుని పిండి, నాకు నిద్రలో నడిచే అలవాటే లేదు, కావాలని వచ్చాను, నేను చూడాలని అనిపించినప్పుడు ఇలా చాలాసార్లు వచ్చాను అన్నాడు విరాట్ ఇంకా నవ్వుతూ. వినోద్ అప అబద్ధం చెప్పాడని మధుకు అర్థమైంది. కోపంతో పళ్ళు నూరేసుకుంది. వినోద్ని టార్గెట్ చేస్తావా అని అడిగాడు నవ్వుతూ. మీరు చెప్పండి అంది కళ్ళెగరేస్తూ మధు. చేసేయ్, నీ ఇష్టం అన్నాడు నవ్వుతూ విరాట్. తనని టార్గెట్ చేయడానికి అన్నయ్య పర్మిషన్ ఇచ్చాడని తెలిస్తే వినోద్ పరిస్థితి ఏమిటో. ఈ ఆలోచనకే మధుకి పిచ్చ నవ్వొచ్చింది. మధు తన ఆలోచనలో తనుండి నవ్వుకుంటుండగా మధు ఒళ్ళో తలపెట్టుకుని మధు నడుముని చుట్టేస్తూ విరాట్ పడుకునున్నాడు. ఒక్కసారిగా షాక్ తింది మధు. విరాట్ ఏంటిది, లేవండి అంది కంగారుగా. మధు, వయసు ఎంత వచ్చినా మగాడికి ఒక కంఫర్ట్ అవసరం. ఆ కంఫర్ట్ చిన్న వయసులో తల్లి ఇస్తే పెద్దయ్యాక భార్య ఇస్తుంది. కాసేపు పడుకొని ప్లీజ్ అన్నాడు. అంటే ఇంత జరిగినా విరాట్ తనని భారీగానే భావిస్తున్నాడా అనుకుంది మధు. మధు, నీకొక విషయం చెప్పనా? అర్జెంటుగా నిన్ను పెళ్లి చేసేసుకుని సన్నీకి ఒక చెల్లినో తమ్మున్నో తెచ్చేయాలనుంది, ప్రామిస్ అన్నాడు విరాట్. ఒక్కసారిగా బిగుసుకుపోయింది మధు. ఆమెలో ఆ మార్పుని విరాట్ గమనించాడు. వెంటనే లేచి కూర్చొని, ఏమైంది మధు, నిన్ను హర్ట్ చేశానా, సారీ అన్నాడు. విరాట్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మధు, విరాట్ నా ఫ్లైట్కి టైం అవుతుంది, ఎయిర్పోర్ట్లో దింపేస్తారా ప్లీజ్ అని అడిగింది. విరాట్ ఆశ్చర్యపోయాడు. ఏదో తేడా కొట్టింది విరాట్కి. సరే మధు, తినేసి బయలుదేరచ్చు, ముందు తిను పద అన్నాడు. అరగంట తర్వాత మధుని కారులో ఎక్కించుకుని ఎయిర్పోర్ట్లో దింపడానికి బయలుదేరాడు. విరాట్, మీతో ఒక విషయం డిస్కస్ చేయాలి అంది మధు.
చెప్పు మధు, ఏంటి అన్నాడు విరాట్. మీ పేరెంట్స్కి చెప్పండి, సన్నీ ముందు ఏ విషయాలు మాట్లాడొద్దని అంది మధు. దేని గురించి అని అడిగాడు విరాట్. అదే ప్రజ్ఞ గురించి అని చెప్పింది మధు. నిన్ను కాకుండా వేరే వాళ్ళని తన తల్లి స్థానంలో ఊహించుకోలేడు సన్నీ, సింపుల్గా చెప్పాడు విరాట్. What ever, Sunny ముందు ఇలాంటి విషయాల్ని డిస్కస్ చేయొద్దని పెద్దవాళ్ళకి చెప్పండి చాలు. నిన్న వాడు డైరెక్ట్గానే నన్ను అడిగేశాడు, ఆ విషయం గురించి పదే పదే ఆలోచించి జ్వరం తెచ్చుకున్నాడు అని చెప్పింది Madhu. Don't worry Madhu, I will take care అన్నాడు విరాట్. విరాట్ అని పిలిచి ఏం లేదులేండి అంది మధు. ఏంటో చెప్పు మధు అన్నాడు విరాట్. సన్నీని నాకు ఇచ్చేయకూడదు అని అడిగింది విరాట్ని ధైర్యంగా మధు. తీసుకెళ్ళు, వన్ ప్లస్ వన్ ఆఫర్, వాడితో పాటు నేను కూడా వస్తా అన్నాడు విరాట్ నవ్వుతూ. మీరెందుకు రావడం, మీకు ప్రజ్ఞ ఉంది కదా అంది సీరియస్గా విండోల నుంచి బయటకు చూస్తూ మధు. నా లైఫ్లో వైఫ్ అంటూ ఉంటే అది నువ్వే మధు, వేరే ఎవరూ కాదు. ప్రజ్ఞ టాపిక్ మన మధ్య ఇంకెప్పుడు తేవద్దు మధు, ప్లీజ్, సీరియస్గా డ్రైవ్ చేస్తూ అన్నాడు విరాట్. ఎందుకో తెలియదు కానీ మధు భలే సంతోషపడింది. కారు ఎయిర్పోర్ట్ చేరుకుంది. మధు దిగబోతూ ఉంటే, నెక్స్ట్ వీక్ ఇంపార్టెంట్ పని మీద ముంబై వస్తున్నాను మధు, నువ్వు పర్మిషన్ ఇస్తే నీ రూమ్లోనే దిగుతాను అన్నాడు సీరియస్గా విరాట్. అవసరం లేదు, వేరే రూమ్లో దిగండి అని చెప్పింది. నేనెందుకు వస్తున్నానో తెలిస్తే షాక్ అవుతావు, బట్ ఇప్పుడు చెప్పను అని పూర్తి పని పూర్తయ్యాక అప్పుడు చెబుతాను అన్నాడు విరాట్. మధు అర్థం కానట్టు చూసింది. విరాట్ మధు నుదుటి మీద ముద్దు పెట్టి happy journey Madhu, take care అని చెప్పాడు. మీరు కూడా జాగ్రత్త, సన్నీ గురించి కేర్ తీసుకోండి, లేకపోతే నేను తీసుకుని వెళ్ళిపోతాను అంటూ బెదిరించింది మధు. తీసుకెళ్ళిపో, వెనకాలే నేను కూడా వచ్చేస్తా అని చెప్పాడు విరాట్. గట్టిగా నవ్వి బాయ్ చెప్పి కారు దిగి ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోయింది మధు. సార్, మన యాడ్ డిజైనింగ్ డిపార్ట్మెంట్కి కావాల్సిన న్యూ ట్రైనీని హెచ్ఆర్ డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసింది సార్, మీరు వాళ్ళ ప్రొ ప్రొఫైల్స్ చూస్తారా అని అడిగింది వినోద్ పిఏ హరిత. ఇప్పుడు టైం లేదు హరిత, ఫైల్ అక్కడ పెట్టు, తర్వాత చూస్తాను అని చెప్పాడు వినోద్. ఇంతలో భానుమతి నుంచి కాల్ వచ్చింది. వినోద్, ప్రజ్ఞ ఫ్లైట్ కాసేపట్లో ల్యాండ్ అవుతుంది, వెళ్ళి రిసీవ్ చేసుకో అని ఆర్డర్ పాస్ చేసింది. ఆ ప్రజ్ఞని అన్నయ్య కోసమే కదా పిలిపిస్తున్నారు, అన్నయ్యని వెళ్ళమని చెప్పు అన్నాడు చిరాగ్గా వినోద్. అయితే మీ అన్నయ్యకి నువ్వే చెప్పు అంది భానుమతి. వినోద్కి ఒళ్ళు మండిపోయింది. కనీసం ప్రజ్ఞాని రిసీవ్ చేసుకోమని అన్నయ్యతో చెప్పే ధైర్యం లేదు, కానీ ప్రజ్ఞాని పెళ్లి చేసుకోమని అన్నయ్యతో చెప్పే ధైర్యం ఉందా అమ్మా నీకు అని అడిగాడు వినోద్. భానుమతికి రోషం తన్నుకొచ్చింది. వాడితో మాట్లాడడానికి నాకేమన్నా భయమా, ఇప్పుడే చెబుతాను అని కాల్ కట్ చేసింది. మధుని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి ఇంకా కారు రివర్స్ చేయకుండానే విరాట్కి తల్లి నుంచి కాల్ వచ్చింది. విరాట్, ప్రజ్ఞ ఇప్పుడు ఫ్లైట్లో వస్తుందంట, కొంచెం వెళ్ళి రిసీవ్ చేసుకోవా అని అడిగింది చాలా రిక్వెస్ట్గా భానుమతి. నేను ఇప్పుడు చాలా దూరంలో ఉన్నానమ్మా, ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి కనీసం నాలుగు గంటలు పడుతుంది, వినోద్కి చెప్పు, చాలా ఈజీగా అబద్ధం చెప్పేశాడు విరాట్.
ఇద్దరు నాతో ఆడుకొనిరా, వాడేమో నీకు చెప్పమంటాడు, నువ్వేమో వాడికి చెప్పమంటావు, ఎవరో ఒకళ్ళు వెళ్ళి ప్రజ్ఞాని తీసుకురండిరా, బాగుండదు అని కోపంతో కాల్ కట్ చేసింది భానుమతి. తనని అడిగి ప్రజ్ఞాని పిలుస్తున్నారా? తను ఎందుకు రిసీవ్ చేసుకోవాలి? ఓళ్ళు మండింది విరాట్కి. బట్ తల్లి మాట కాదనలేకపోయాడు. వెంటనే గిరికి కాల్ చేశాడు విరాట్. విరాట్ కాల్ వచ్చే సమయానికి గిరి భానుమతి పక్కనే ఉన్నాడు. గిరి ఎదురుగానే భానుమతి వినోద్కి విరాట్కి కాల్ చేసింది. గుటకలు మింగుతూ తన ఎదురుగా ఉన్న భానుమతి కేసు చూశాడు. ఎవరు గిరి ఫోను, వినోదా లేక విట్ విరాటా అని కళ్ళు మిటకరించి అడిగింది భానుమతి. విరాట్ బాబు ఫోన్ అమ్మగారు అన్నాడు గిరి. ప్రజ్ఞాని రిసీవ్ చేసుకోమని వాడికి చెబితే వాడు నీకు ఆ పని అప్పచెబుతున్నాడనమాట. సరేలే గిరి, ముందు ఫోన్ ఎత్తు, ఏం చెబుతాడో చూద్దాం అంది భానుమతి. కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే ప్రజ్ఞాని రిసీవ్ చేసుకోమని చెప్పాడు విరాట్. విరాట్ మాట్లాడినంత భానుమతి కూడా వింది. గిరికి ఏం మాట్లాడాలో తెలియలేదు. అమ్మగారితో మాట్లాడి వెళ్తాను బాబు అని చెప్పి కాల్ కట్ చేసి భానుమతి కేసు చూశాడు గిరి. పళ్ళు నూరుకుంది భానుమతి. సరేలే గిరి, వెళ్ళి రిసీవ్ చేసుకో అని భానుమతి కోపంగా అంది. వెంటనే గిరి బయలుదేరి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. కాసేపటి తర్వాత ప్రజ్ఞ బయటకొచ్చింది. ప్రజ్ఞమ్మ బాగున్నారా? నేను గిరిని, కార్ రెడీగా ఉంది, రండి వెళ్దాం అన్నాడు గిరి. విరాట్ ఎక్కడా? నన్ను రిసీవ్ చేసుకోవడానికి తను రాలేదా అని అడిగింది ప్రజ్ఞ. విరాట్ బాబు లండన్ వెళ్ళి నిన్నే వచ్చారమ్మా, ఆఫీస్లో బాగా బిజీగా ఉన్నట్టున్నారు, ఆయనకి రావడం కుదరలేదు, అందుకే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి నేను వచ్చాను అన్నాడు గిరి. ప్రజ్ఞ ఏం మాట్లాడకుండా తల ఊపింది. విరాట్కి తన మీద ఇంట్రెస్ట్ లేదని ఆమెకి ఆల్రెడీ తెలుసు. ఆరేళ్ల క్రితం వాల్మీకి గ్రూప్ దివాలా తీయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు తనని ఫారిన్ పంపించేశాడు తన డాడీ. తను కూడా కాదనలేదు. విరాట్ సీఈఓ అయ్యాక ఒక్క ఏడాదిలోనే మళ్ళీ కంపెనీని గాడిలో పెట్టేశాడు. తను ఫారెన్ నుంచి రిటర్న్ రిటర్న్ వద్దామనుకునేంతలో విరాట్ కొడుకు విషయం బయటకు వచ్చింది. దాంతో వెనక్కి రాబుద్ది కాలేదు తనకి. తన తండ్రి చాలా సంబంధాలు చూసినా ఏ ఒక్క సంబంధం తనకి నచ్చలేదు. మొన్న సడన్గా తన తండ్రి విరాట్తో పెళ్లి వస్ పెళ్లి ప్రస్తావన తెచ్చేసరికి వెంటనే ఒప్పేసుకుంది. నిజానికి ఇన్నేళ్ల తర్వాత కూడా తను విరాట్ని మర్చిపోలేకపోయింది. కానీ విరాట్కి మాత్రం ఈ పెళ్లి ఇష్టం లేదని భానుమతి అత్తయ్య చెప్పింది. అతని మనసులో స్థానం సంపాదిస్తేనే ఈ పెళ్లి జరుగుతుందని కూడా తేల్చి చెప్పింది. ఇలా ఇంకా ఆలోచిస్తూ ఉండగానే వాల్మీకి రెసిడెన్సీ వచ్చేసింది. ప్రజ్ఞ కారు దిగగానే భానుమతి సంతోషంతో ఎదురొచ్చి మరి ఆమెను లోపలికి తీసుకెళ్ళింది. ప్రజ్ఞ ఫ్రెష్ అయి భోజనం చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవడం అయ్యాక భానుమతితో కలిసి సన్నీని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళింది. సన్నీకి ఫీవర్ మొత్తం తగ్గిపోయినా ఇంకా బాగా వీక్గా ఉండడం వల్ల డాక్టర్ మరొక రెండు రోజులు హాస్పిటల్లో ఉండాలని చెప్పాడు. ప్రజ్ఞాని సన్నీకి పరిచయం చేసింది భానుమతి. సన్నీ, ఇక నుంచి నువ్వు ఈవెని మమ్మీ అని పిలవాలి అని చెప్పింది. బట్ ప్రజ్ఞ ఎందుకో సన్నీ చేత మమ్మీ అని పిలిపించుకోవడానికి ఇష్టపడలేదు. ఆ విషయం బయటపడకుండా, పర్వాలేదులే అత్తయ్య, పెళ్లి తర్వాత ఎలాగో పిలుస్తాడులే, చిన్నపిల్లాన్ని ఇబ్బంది పెట్టడం దేనికి అని సన్నీతో, సన్నీ నువ్వు ఎలా కావాలంటే నన్ను అలా పిలు సరేనా అంది చిరునవ్వుతో. సన్నీకి ఎందుకో ఆ చిరునవ్వు ఫేక్ అనిపించింది. కానీ సరేనని తలూపాడు.
ఇలా చూడు ప్రజ్ఞ, ఇక నుంచి సన్నీని నువ్వు సొంత కొడుకు కన్నా ఎక్కువగా చూసుకోవాలి. వాడికి తల్లి లేని లోటుని నువ్వే తీర్చాలి. అలాగే విరాట్ మనసులో కూడా స్థానం సంపాదించుకోవాలి అని చిన్నపాటి లెక్చరే ఇచ్చింది భానుమతి. సరేనని తలూపింది ప్రజ్ఞ. వెళ్ళు, సన్నీకి యాపిల్స్ కోసి ముక్కలు ముక్కలు చేసి ఇవ్వు అని ఆర్డర్ వేసింది భానుమతి. ప్రజ్ఞకి అలా ఎవరైనా ఆర్డర్ చేస్తే నచ్చదు, కానీ విరాట్ కోసం భరించక తప్పదు. సన్నీ తదేకంగా ప్రజ్ఞని గమనించాడు. ప్రజ్ఞ యాపిల్స్ని కట్ చేసి ముక్కలు ప్లేట్లో పెట్టి ప్లేట్ని సన్నీకి అందించింది. సన్నీ వెంటనే బుక్ మీద ఆంటీ యాపిల్స్ని పీల్ చేసి ఇవ్వవా అని రాశాడు. ప్రజ్ఞ షాక్ తింది. యాపిల్ స్కిన్తో తింటేనే హెల్త్కి మంచిది సన్నీ అని నచ్చ చెప్పాలని చూసింది. బట్ సన్నీ బిక్కమొహం వేసేశాడు. ఏడుపు మొదలుపెట్టేంతలో భానుమతి, అబ్బా పిల్లాడికి ఎలా కావాలో అలా ఇవ్వు, ఆ తొక్క తీసి ఇవ్వు అని అరిచింది. ఎంత చిరాకు కోపం వచ్చినా సహించి పాపం ప్రజ్ఞ యాపిల్స్ తొక్క తీసి సన్నీకిచ్చింది తినమని. సన్నీ ప్లేట్ తీసుకోకుండా గట్టిగా ఆవలించి అటు తిరిగి పడుకున్నాడు. ప్రజ్ఞ షాక్ తింది. భానుమతి మాత్రం పాపం చంటి వెధవ ఎలా అయిపోయాడు చూడు అని కళ్ళు తుడుచుకుంది. ప్రజ్ఞకి ఏం మాట్లాడాలో తెలియలేదు. తొందరగా కోలుకుంటాళ్లే అత్తయ్య, బాధపడకు అంది. అక్కడే కూర్చుని విరాట్ ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూడసాగింది ప్రజ్ఞ. సన్నీ మాత్రం విజయ గర్వంతో చిన్నగా నవ్వుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో మమ్మీ ప్లేస్లోకి ఈ ప్రజ్ఞ రానివ్వకూడదు అని తనకి తానే ప్రామిస్ కూడా చేసేసుకున్నాడు. ముంబై చేరుకున్న మధు క్యాబ్లో హోటల్కి చేరుకుంది. హోటల్ లోపలికి ఎంటర్ అవుతూ రోడ్డు చివర కొంతమంది రౌడీ వెధవలు ఒక అమ్మాయిని సతాయించడం చూసింది. గబగబా అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అక్కడ ముగ్గురు ఒక అమ్మాయిని అసభ్యంగా తాకుతూ ఏడిపిస్తున్నారు. ఆ అమ్మాయి వాళ్ళని ఇంగ్లీష్లో ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. ఎవరో ఎన్ఆర్ఐ అనుకుంటా ఆ ఇంగ్లీష్ యాక్షన్ చూస్తే అలాగే అనిపించింది మధుకి. మధు యాక్షన్లోకి దిగింది. ఒకరిని ఒక్క తోపుతోని ఇద్దరి పిలకల్ని చెరో చేత్తో గట్టిగా పట్టుకుంది. వారిద్దరూ విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేయసాగారు. సడన్గా జరిగిన ఈ అడ్వెంచర్కి ఆ అమ్మాయి షాక్ తింది. మధు ధైర్యాన్ని చూసిన ఆ అమ్మాయి సంతోషంతో చప్పట్లు కొట్టింది. చప్పట్లు తర్వాత కొట్టొచ్చు, ముందు ఆ కింద పడిపోయిన వాడి రెండు కాళ్ళ మధ్యలో ఒక్క తాపు తన్ను అని చెప్పింది మధు. మధు ఇన్స్ట్రక్షన్ని కరెక్ట్గా ఫాలో అయింది ఆ అమ్మాయి. వాడు బాధతో గట్టిగా అరిచి దెబ్బ తగిలిన ప్రాంతాన్ని పట్టుకుని విలవిల్లాడసాగాడు. అది చూసిన మిగతా ఇద్దరు షాక్ తిన్నారు. మధు చేతిని తను గొంతు నుండి తీసేయడానికి తమ రెండు చేతులతో ట్రై చేయసాగారు. బట్ మధు ఉడుము పట్టుకున్నట్టు వాళ్ళ మెడలు పట్టుకుందేమో, విడిపించుకోవడం వాళ్ళ వల్ల కాలేదు. వాళ్ళిద్దరిని కూడా సేమ్ స్పాట్లో కొట్టు అని చెప్పింది మధు. వాళ్ళిద్దరూ భయం భయంగా చూడసాగారు. వెంటనే మధు చెప్పినట్టు తూచా తప్పకుండా చేసింది ఆ అమ్మాయి. వాళ్ళిద్దరినీ మధు ఒక్కసారిగా వదిలేసింది. దబీమని కింద పడ్డారు ఇద్దరు. ముగ్గురు బాధతో అరుస్తూ మధు మీద రంకెలేస్తూ ఒంట్లో శక్తి లేక రోడ్డు మీదే పడి దొర్లసాగారు. ఇంకొకసారి అమ్మాయిల జోలికి వస్తే ప్రాణం తీసేస్తాను అని హిందీలో బెదిరించింది మధు. ఆ అమ్మాయి చేయి పట్టుకుని తీసుకుని వెళ్తూ మీకేమీ కాలేదుగా అని అడిగింది మధు. అడ్డంగా తలూపి నా డ్రెస్ని చించేశారు వెధవలు అని తన చిరిగిపోయిన తన లాంగ్ ఫ్రాక్ని చూపించింది ఆ అమ్మాయి. అయ్యో అని రౌడీల కేసు కోపంగా చూసి నాతో రండి, నా డ్రెస్ ఒకటి ఇస్తాను అని వేసుకుని వెళ్తురు కానీ అని ఆ అమ్మాయితో చెప్పింది మధు. సరేనని తలూపి మధుని అనుసరించింది ఆ అమ్మాయి.
రూమ్కి చేరుకోగానే ఆ అమ్మాయి చాలా ఆశ్చర్యంగా, మీకు ఫైటింగ్స్ బాగా వచ్చా? You are amazing అండి. మీలాంటి బ్రేవ్ గర్ల్ని నేను ఎక్కడా చూడలేదు. You are awesome, thank you so much. మీరు రాకపోతే ఆ రౌడీ వెదలు నన్ను ఏం చేసేవారో తలుచుకుంటేనే భయం వేస్తుంది అంది. పర్వాలేదు, మరీ అంత పొగడక్కర్లేదులేండి. ఇలాంటి పశువులు ఎదురు ఎదురైనప్పుడు మనల్ని మనం కాపాడుకోవడానికి మనకి కొన్ని సెల్ఫ్ డిఫ్ సెల్ఫ్ డిఫెన్స్ స్కిల్స్ వచ్చి ఉండాలి. దానికోసం పెద్ద పెద్ద ఫైటింగ్స్ నేర్చుకునక్కర్లేదు. ఎక్కడ కొడితే వాడు కింద పడతాడో తెలుసుకుంటే చాలు అని నవ్వింది మధు. నాకు తెలిసిపోయిందిలేండి హహహ అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీ పేరేమిటి? నా పేరు పూజ అని చేయి చాచింది. మధు కూడా ఆమెకి షేకెండ్ ఇచ్చి నా పేరు మధు అని చెప్పింది. ఇద్దరూ దాదాపు ఒకే వయసు వారడం చేత కొంచెం సేపట్లోనే ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. మాటల్లో పూజ యూనియన్ మినిస్టర్ రామచంద్ర గారి మనవరాల్ని, వాళ్ళ పేరెంట్స్ అమెరికాలో సెటిల్ అయ్యారని మధుకి అర్థమైంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే శౌర్య వచ్చి తలుపు కొట్టాడు. మధు తలుపు తీసేసరికి శౌర్య కోపంగా, సడన్గా ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎంత కంగారు పడ్డానో తెలుసా అని కోపంగా మాట్లాడుతూ ఉంటే శౌర్య చూసిన పూజ షాక్తో వెనక నుంచి గట్టిగా అరిచింది. శౌర్య మధు ఇద్దరూ షాక్ తిని పూజ వైపు చూశారు. పూజ పరిగెత్తుకుంటూ శౌర్య దగ్గరకు వచ్చి, oh my god, oh my god, మీరు శౌర్య కదా, నేను మీకు పెద్ద ఫ్యాన్ అండి, మిమ్మల్ని ఇలా కలుస్తానని అస్సలు అనుకోలేదు నేను అంది బుగ్గల మీద చేతులు పెట్టుకుని కళ్ళు నోరు పెద్దవి చేసి మరీ చూస్తూ. ఆ అమ్మాయి కేసు చూసి శౌర్య కూడా షాక్ తిన్నాడు. అంత అందమైన అమ్మాయి తన ఫ్యాన్ అని తెలిసేసరికి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. చాలా స్టైల్గా హెయిర్ని వెనక్కి తోసుకుని, హాయ్, మీరు నా ఫ్యానా, నైస్ టు మీట్ you అని చేయి చాచాడు. ఆ అమ్మాయి తన కళ్ళని తనే నమ్మలేకపోయింది. గట్టిగా చేతి మీద గిల్లుకుంది కళ నిజమా అని తెలుసుకోవడానికి. వెంటనే షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఆ అమ్మాయిని చూసిన శౌర్య గర్వంగా ఫీల్ అయ్యాడు. పరిచయాలు అయిన తర్వాత can I have your phone number please అని అడిగింది Pooja. Of course, why not అని తన ఫోన్ నెంబర్ పూజాకిచ్చి ఆమె నెంబర్ తను తీసుకున్నాడు శౌర్య. కాసేపు సినిమా కబుర్లు చెప్పుకున్న తర్వాత పూజ వెళ్తానని నించునింది. శౌర్య తను దింపుతానని వెనకాలే వెళ్ళాడు. వాళ్ళిద్దరిని చూసిన మధుకి ఇద్దరు ప్రేమలో పడిపోయారని అర్థమైంది. వినోద్ కాన్ఫరెన్స్ రూమ్ నుండి బయటికి వస్తుంటే ఎవరో ఒక అమ్మాయి కారిడార్లో నడుచుకుంటూ వస్తుంది. సడన్గా రూమ్ నుంచి బయటకు వచ్చిన వినోద్ని ఆ అమ్మాయి ఢీ కొట్టింది. సడన్గా ఆమె చేతిలో ఉన్న ఫైల్, డాక్యుమెంట్స్ అన్నీ కింద పడిపోయేసరికి సారీ సార్, సారీ సార్ అంటూ తల కనీసం పైకెత్తకుండా ఫైల్ మళ్ళీ సెట్ చేసుకుని పైకి లేచింది. వినోద్ని చూడగానే ఒక్కసారిగా షాక్ తింది. ఆమెలోని మార్పుని గమనించిన వినోద్ ఆశ్చర్యంగా ఆమె కేసు చూడసాగాడు. అతను ఆమెను ప్రశ్నించబోయేంతలో ఆ అమ్మాయి కంగారుగా పరిగెత్తుకుంటూ యాడ్ డిజైనింగ్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయింది. పక్కనే ఉన్న హరితతో, ఎవరు హరిత ఆ అమ్మాయి వియర్డ్గా బిహేవ్ చేస్తుంది అని అడిగాడు వినోద్. యాడ్ డిజైనింగ్ డిపార్ట్మెంట్లో కొత్తగా వచ్చిన ట్రైనీ అనుకుంటాను సార్. ఎప్పుడు టీవీలో కనిపించే మీరు ఇలా సడన్గా ఎదురొచ్చేసరికి ఆ అమ్మాయి సంతోషం పట్టలేక అలా అయిపోయి ఉంటుంది అంది నవ్వుతూ హరిత. ఆ అమ్మాయి ఎగ్జైట్మెంట్తో చూడలేదు, భయంతో చూసింది. ఈ విషయం వినోద్కి అర్థమైంది. ఒక క్షణం ఆలోచించి ఆ అమ్మాయి డీటెయిల్స్ నాకు తెచ్చిపెట్టు హరిత అని ఆర్డర్ వేశాడు వినోద్. సరేనని తలూపింది హరిత. కాసేపట్లో ఆ అమ్మాయి ప్రొఫైల్ వినోద్ చేతికొచ్చింది. పేరు నవీన, ఎవరు ఈ నవీన అనుకున్నాడు వినోద్. వినోద్ని ఢీకొట్టిన అమ్మాయి టెన్షన్ వల్ల తన సీట్లో ప్రశాంతంగా కూర్చోలేకపోయింది. గబగబా తన హ్యాండ్ బ్యాగ్ తీ ఓపెన్ చేసి తను డ్రా చేసిన పెన్సిల్ స్కెచ్ బయటికి తీసి చూసింది. ఆ స్కెచ్లో ఉన్న అతను, ఇందాక తను ఢీకొట్టిన అతను ఇద్దరు ఒకటే. అంటే ఇందాక తను కారిడార్లో ఎవరినైతే చూసిందో అతనే. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.